Guntur west M L A Galla Madhavi గారు కొన్ని సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. రేషన్ బియ్యం అక్రమంగా తరలి వెళ్ళిపోతుంది, సామాన్యులకు రేషన్ బియ్యం అందడం లేదు, నిత్యావసర సరుకులు అందడం లేదు అని చెప్పేసి ఆమె కామెంట్ చేసింది. ఒకసారి ఆమె మాటలో మీ అందరూ కూడా ఒకసారి వినండి.
పదిహేను రోజుల పాటు ఇవ్వాల్సిన ఈ ప్రజా పంపిణీ కార్యక్రమం ఒకటి రెండు రోజులు మాత్రమే ఇస్తూ తర్వాత మా దగ్గర రేషన్ అయిపోయిందని చెప్తున్న పరిస్థితి కనపడుతుంది. రెండోది, డబ్బులే ఇస్తాము, మేము బియ్యం ఇవ్వము అని చెప్పి వెనక్కి పంపిస్తున్న పరిస్థితులు కనపడ్డాయి. అదేవిధంగా ఇంటికి వచ్చి పెద్దవాళ్ళకి అబౌవ్ సిక్స్టీ ఇయర్స్ వాళ్ళకి ఇంటికి వచ్చి ఇవ్వాల్సిన నేపథ్యంలో వాళ్ళకి ఎల్లని పరిస్థితి కనపడతా ఉంది. ఇంకా దారుణంగా వచ్చిన ఈ సరుకు అంతా కూడా బ్యాక్ డోర్ లో నుంచి వెళ్ళిపోతుంది అని చెప్పి కొన్ని కథనాలు వినిపిస్తున్నాయి. మా పేర్లు వాడుకుని కూడా ఇలాంటి పరిస్థితులకి చాలా అంటే చాలా ధైర్యంగా అవకతవకలు ఒక పక్కన చేస్తూ ఇలాంటి అవినీతికి పాల్పడుతూ మళ్ళీ ప్రజాప్రతినిధుల పేర్లు చెప్పుకొని కూడా పబ్బం గడిపే డీలర్లు చాలా మంది ఉన్నారు. వీళ్ళందరి మీద ఉక్కుపాదం మోపబోతూ ఉన్నాము. మా క్యాడర్ మొత్తానికి కూడా ఆల్రెడీ డైరెక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఈ పదిహేను రోజులు ఖచ్చితంగా అక్కడ మీరు ప్రతి ఒక్క రేషన్ షాప్ దగ్గర ఉండాలి, ప్రజా పంపిణీ సరిగ్గా సక్రమంగా జరిగేలాగా చూడాలి అని కూడా చెప్పడం.
ఏకంగా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే గారు మాట్లాడే మాట ఇది, ఎవరో కాదు, Guntur west Guntur west Telugu Desam party M L A Galla Madhavi గారు మాట్లాడే మాటలు ఇవి. వీళ్ళ ప్రభుత్వంలో వీళ్ళ నాయకులు చేసే అక్రమాలు యథేచ్ఛగా ఎమ్మెల్యేల పేర్లు చెప్పుకుంటున్నారు, లోకల్ నాయకుల పేర్లు చెప్పుకొని యథేచ్ఛగా దోపిడీ చేస్తున్నారు. ఇంకొంతమంది అయితే దోచుకుంటున్నారు, ఎమ్మెల్యేలకు అదేవిధంగా సొంత నాయకులకు కమిషన్ కూడా ఇస్తున్నారు. ఎస్పెషల్ చెప్పాలంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉంది కానీ అన్ని అన్ని జిల్లాల్లో కూడా ఇదే తంతు, ఎక్కడ కానీ తగ్గట్లే. అంటే పందికొక్కుల్లాగా రేషన్ బియ్యాన్ని డీలర్లు బొక్కేస్తున్నారు. పదిహేను రోజులు ఇవ్వాల్సి ఉంటే రేషన్ బియ్యాన్ని ఒకటి రెండు రోజులు మాత్రమే ఇచ్చి రేషన్ అయిపోయిందని చెప్పేసి ప్రజల్ని వెనక్కి పంపించేస్తున్నారు. ఎవరైనా ప్రశ్నిస్తే తొలుత బెదిరింపులు, వాళ్ళు వెనక్కి తగ్గకపోతే బియ్యం ఇవ్వం, కావాలంటే డబ్బులు ఇస్తామని చెప్పేసి బుకాయింపులు. ఇంకా ఎక్కువ మాట్లాడితే ఎమ్మెల్యే గారు మాకు బాగా ఇది, ఎమ్మెల్యే గారు చెప్తేనే మేము చేసాం, పలానా తెలుగుదేశం పార్టీ నాయకుడు చెప్తేనే మేము ఇలా చేసామని చెప్పేసి బెదిరింపులు. ఇంకా ఎక్కువ మాట్లాడాలంటే వాళ్ళ మీద కొట్టడాలు, తనడాలు ఇలాంటివి. గుంటూరు వెస్టర్న్ నియోజకవర్గంలో కూడా ఇలాంటి పరిస్థితులు ఉన్నాయంటూ ఒప్పుకుంటుంది తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే గల్లా మాధవి గారు. రేషన్ బియ్యం పంపిణీలో ఇన్ని అక్రమాలు జరుగుతుంటే మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ఎక్కడ ఉన్నాడో, ఏం చేస్తున్నాడో ఎవరికి అర్థం కావడం లేదు.
గవర్నమెంట్ ఫామ్ అయిన కొద్ది రోజుల్లో పవన్ కళ్యాణ్ గారు, నాదెండ్ల మనోహర్ గారు పొలోమని పోయే కాకినాడ పోర్టుకి వెళ్ళి నా సమయంగా అక్కడ పెద్ద షూటింగ్ లాగా సీజ్ the ship అన్నారు. ఆ రోజు షిప్ పోయింది, షిప్లో ఉన్న బియ్యము పోయింది. దాంతో ఎక్కడ చూసినా ఇదే తంతు. రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు కామెంట్ చేస్తున్నారు. ఎంత దౌర్భాగ్యంగా పరిపాలన నడుస్తుందో ఒకసారి ప్రజలు కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. మీరు నిన్న చూసుంటారు, తాడేపల్లిగూడెం జనసేన పార్టీ ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ గారు, ఆయన కూడా కామెంట్ చేశాడు. పదిహేడు నెలలు పూర్తి కావస్తున్నా, ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడి పదిహేడు నెలలు కావస్తున్నా ఇప్పటి వరకు పేదలకు పేదలకు సంక్షేమ పథకాలు అందడం లేదు అని చెప్పేసి బొలిశెట్టి సత్యనారాయణ గారు డైరెక్ట్గా మాట్లాడుతున్నాడు. ఇలా ఉంది కూటమి ప్రభుత్వం యొక్క పరిపాలన.